శ్రీ గణేశాయ నమః, శివాయ గురువే నమః. ఈ మధ్యన 10th class intermediate results వచ్చాయి, అలాగే డిగ్రీ ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి. నేను అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, మార్కులు అనేవి జీవితంలో ఒక భాగమే తప్ప మార్కులు మాత్రమే జీవితం కాదు. ఎందుకంటే చాలామంది డిప్రెషన్ లోనవుతున్నారు, మరి కొంతమంది మార్కులు వచ్చే ఆనందంలో విచ్చలవిడిగా, కొంతమంది విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు అడ్డదడ్డమైన బిహేవియర్స్ చేస్తున్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ మంచిది కాదు, డిప్రెషన్ మంచిది కాదండి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన కర్తవ్యాన్ని మనం గుర్తెరిగి ప్రవర్తించాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఎగ్జామ్ని అటెంప్ట్ చేయాలి. కానీ రిజల్ట్ ఎలాగున్నా అది ఈశ్వరేచ్ఛ అనుకొని దాన్ని రిసీవ్ చేసుకునే విధంగా ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే, ఈ దేశంలో చుట్టూ ఉన్న సమాజంలో రోజు రోజుకి అన్యాయాలు, నేర ప్రవృత్తి, నేరపూరితమైన ఆలోచనలు పెరిగిపోతున్నాయి. ఇందులో సారీ టు సే this, ఇందులో కూడా ఎలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు అంటే చదువుకుంటున్న వాళ్ళు ఎక్కువగా నేరాలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారండి. చదువు లేని వాళ్ళు, జంతువులు, పశుపక్షాదులు, వాళ్ళు ఒక సంస్కారవంతంగా ఒక రీజన్తో సీజన్తో బిహేవ్ చేస్తున్నారు. ఎటొచ్చి ఇలాగా అన్నెసరీ థింగ్స్, అన్నెసరీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం, క్రైమ్ మైండ్ సెట్, ఇలాంటివన్నీ సోషల్ మీడియాలో మోసపోవడం, ఇలాంటివన్నీ చదువుకుంటున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. ఈ మార్కులు అనేవి ఒక భాగమే తప్పించి కేవలం మార్కులే చదువు కాదు. చదువులో one of the part marks and ranks. ఎందుకంటే పూర్వకాలంలో చదువుకి గీటురాయి అంటే ఏది, చదువు అంటే నిజమైన లక్ష్యం అంటే సంస్కారం అనేవారు, ఒక ఆనెస్టీ అనేవారు. ఇవి కాకుండా చదువు అంటే కేవలం మార్కులే, మార్కులు వస్తే పర్వాలేదు, నేను ఎలాంటి పనికిమాలిన బిహేవియర్ చేసినా అనే విధంగా ఉన్నారు. దురదృష్టవశాత్తు సినిమాలు ఇవి కూడా అవే చూపిస్తున్నాయి. సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, ఇంకేదేదైతేనేమి అవే చూపిస్తున్నాయి. ఒకటి మాత్రం నిజం, సినిమాలో చూపించేదంతా నిజం కాదు, అది రియల్ లైఫ్లో సాధ్యం కూడా కాదు. చదువుకి గీటురాయి, చదువుకి నిజమైన లక్ష్యం మనం నిత్య జీవితంలో పాటించే, మన దైనందిన జీవితంలో పాటించే సంస్కారం, అనుక్షణం మనం పాటించే క్రమశిక్షణ, ఇది మాత్రమే గీటురాయి. కేవలం మార్కులు కాదు. ఒక స్వామి వివేకానంద చెప్పినట్టు విద్యార్థుల సంస్కారానికి పరీక్షలు జరగాలి. ఆ పరీక్షల్లో ప్రతి ఒక్కరు ఉత్తీర్ణులు అవ్వాలి. అప్పుడు ఏదైతే భారతదేశంలో ఒకప్పుడు వేదకాలం నాటి భారతదేశం ఎంత వైభవంగా ఉండేదో మళ్ళీ ఆ భారతదేశాన్ని మనం తెచ్చుకునే వీలుంటుంది. దురదృష్టవశాత్తు ఆడపిల్లలు కూడా, చదువుకుంటున్న ఆడపిల్లలు, బాగా జ్ఞానం ఉంటున్న ఆడపిల్లలే దుర్మార్గుల చేతుల్లో పడి మోసపోవడం జరుగుతుంది.
ఏదో పై పై అవుటర్ ఎపీరియన్స్ని చూసి, పై పై స్టైళ్ళు, బైకులు ఏదో ఖర్చు పెడుతున్నారు, దీన్ని చూసి చాలామంది ఆడపిల్లలు ట్రాఫిక్ గురై వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి చదువు అనేది జ్ఞానం కోసం. ఆ జ్ఞానం కలిగిన నాడు what is right, what is wrong అని డెసిషన్ మనకు వస్తుంది. భగవద్గీతలో జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు సకల విధమైన కష్టాలు కూడా అజ్ఞానం మూలంగానే కలుగుతున్నాయి. జ్ఞానం అంటే పుస్తకాల ద్వారా వచ్చేది కాదు. మనకి వివేకానంద రెండు మాటలు చెప్తారండి, ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం రెండు ఉండాలి అని చెప్పి చెప్తారు. సో మనకి రెండు ఉండాలండి. మన మీద మనకి నమ్మకం ఉండాలి, ఈశ్వరుడి మీద కూడా భక్తి ఉండాలి. మన మీద మనకి నమ్మకం ఉండి ఈశ్వరుడి మీద భక్తి ఉంటే ఏదైతే ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం అని ఏదైతే అంటున్నారో ఈ రెండు రెండు కళ్ళలాగా మనం పెట్టుకున్నాడు ఖచ్చితంగా మన జీవితం బాగుంటుంది, మన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుంటుందండి. జై శ్రీరామ్, జై హనుమాన్.